సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల ముప్పై ఒకటి. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సుకృతేన కులే జన్మ సుకృతేన సుభాషితం సుకృతేన సతీ భార్యా సుకృతేన కృతీ సుతః. ఆ భావం: సత్కులములో జన్మించటము, మంచి మాటకారితనము, సాధ్వి అయిన భార్య, వివేకవంతుడైన పుత్రుడు పుణ్యం వలన మాత్రమే లభ్యము సుమా. సత్కులములో చక్కని జననమున్ను, మంచి మాటకారితనము, మధురవాకు. ఆ సాధ్వియగు భార్య సద్గుణ సౌమ్యురాలు, సత్సుతుడు లభించును పుణ్య సంపదలకు. ఓ ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.